vemulawada శ్రీ రాజరాజేశ్వర ఆర్యవైశ్య నిత్య అన్నదాన సత్రంలో ఘనంగా శ్రీదేవి నవరాత్రి వేడుకలు కొనసాగుతున్నాయి. ఆర్యవైశ్య నిత్యాన్న సత్రంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివసాయి అభ్యుదయ వాడకట్ట సంఘం నాయకులు, మహిళలు పాల్గొని అమ్మవారికి పట్టుచీర, గాజులు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కుంకుమ పూజలో పాల్గొన్న మహిళలకు సిల్వర్ కాయిన్స్, చీరలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు బుస్సా దశరథం, కటకం శ్రీనివాసు, కట్కూరి శ్రీనివాసు, బచ్చు వంశీకృష్ణ, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, వాసవి మాతా కీ.
అమ్మదయ ఉంటే, అమ్మదయ ఉంటే.
అమ్మ ఇట్లా నిలబడుతుంది.
5 వెండికాయలు అయిపోయినాయమ్మా. ఇప్పుడు అమ్మ 73 అమ్మా, 10, 63, 71 అమ్మా, 84, 84 వచ్చిందా?
దసరా నవరాత్రోత్సవాలలో సందర్భంగా vemulawada ఆర్యవైశ్య నిత్యాన్న సత్రంలో వాసవి మాత ఆలయంలో జరిగే నవరాత్రోత్సవాల్లో భాగంగా రెండవ రోజు గాయత్రి అలంకారంలో ఉన్నటువంటి ఆ వాసవి మాతను దర్శించుకోవడానికి vemulawada పుర ప్రముఖులు భక్తులు రావడం జరిగింది. ఇందులో భాగంగా శివసాయి వాడకట్టు సంఘం అధ్యక్షుడు ఎరవెల్లి రాజశేఖర్ మరియు వారి ప్రధాన కార్యదర్శి వంగల మహేష్ వారి కార్యవర్గంతో పాటు వాడకట్టు సభ్యులందరూ సతీ సమేతంగా విచ్చేసి అమ్మవారికి పట్టుచీర, గాజులు, పూలు, పండ్లు సమర్పించడం జరిగింది. వారిని ఆర్యవైశ్య నిత్యాన్న సత్రం వారు ఘనంగా ఎదుర్కోవడం జరిగింది. అలాగే ఇట్టి సందర్భాన్ని పురస్కరించుకొని వాసవి మాతకు వీరందరినీ సమర్పించినందుకు ఆ వాసవి మాత ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారందరికీ ఆర్యవైశ్య సత్రం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఆర్యవైశ్య క్షేత్రం అన్న సత్రంలో ప్రతి సంవత్సరం జరిగే ఈ దసరా నవరాత్రుల సందర్భంగా vemulawada పట్టణంలోని ఆర్యవైశ్య సోదరి సోదరిమణులందరూ కూడా పాల్గొని దిగ్విజయంగా 9 రోజుల కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది.
అందులో భాగంగా ఈరోజు శివసాయి వాడకట్టు సంఘం అధ్యక్షులు, వారి మిత్ర బృందం, ఆ వాడకట్టు సంఘం మహిళా సోదరుమణులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఈరోజు అమ్మవారికి పువ్వులు, పండ్లు, సీరే ఇవన్నీ కూడా సమర్పించుకోవడం జరుగుతుంది. అంటే 9 రోజులు 9 వాడకట్టు సంఘాలు పాల్గొన్నారంటే మొత్తం పట్టణ వైశ్య సంఘం సోదరి సోదరిమణులందరూ కూడా పాల్గొన్నటువంటి కార్యక్రమమే. ఈ కార్యక్రమంలో వీళ్ళు పాల్పంచుకున్నందుకు వేములవాడ సత్రం తరఫున ఫుడ్ కమిటీ చైర్మన్ అయిన బుస్స దశరథం గారు, జాయింట్ సెక్రటరీ అయిన నేను కట్కూరు శ్రీనివాసు వాళ్ళకి స్వాగతం పలికి మరి ఈ కార్యక్రమంలో వాళ్ళు వచ్చినందుకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి సంవత్సరంలాగే అత్యంత వైభవంగా జరిపే దసరా నవరాత్రోత్సవాల భాగంగా శ్రీ రాజరాజేశ్వర ఆర్యవైశ్య క్షేత్ర నిత్యాన్న సత్రం వారి ఆధ్వర్యంలో వాసవి మాతకు నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు రెండో రోజు గాయత్రి మాత అలంకరణ జరిగింది. ఇటు దానికి ఆర్యవైశ్య సంఘాలలో భాగంగా రెండవ రోజు శివసాయి అభ్యుదయ వాడకట్టు సంఘం అధ్యక్షులు మన ఎరవెల్లి రాజశేఖర్ వారి కార్యవర్గం వాడకట్టు సభ్యులందరూ హాజరై అమ్మవారికి పట్టుచీర, పూలు, పండ్లు, గాజులు అన్నీ సమర్పించినారు.
ఎరవెల్లి రాజశేఖర్.
ఇలాగే మన వాడకట్టు సభ్యులందరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అభ్యుదయ సంఘం తరపున అమ్మవారికి ఆ పట్టు వస్త్రాలు అవన్నీ తెచ్చి మన శ్రీ రాజరాజేశ్వర ఆర్యవైశ్య నిత్యాన్న సత్రం ఆధ్వర్యంలో జరగబోయే పూజా కార్యక్రమాలన్నిటికీ మహిళా మనులందరూ హాజరై వీటిని విజయవంతం చేయగలరని చెప్పి కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మన ఆర్యవైశ్య సంఘంపై ఎల్లప్పుడూ ఉంటూ ఇలాగే మన బుససీను గారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సత్రం నిత్యాన్న సత్రం ఆధ్వర్యంలో వైభవంగా పూజలు జరుపుతూ ఇలాగే మన ఆర్యవైశ్య సోదరులందరికీ ఆధ్యాత్మికత గురించి తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఒకసారి విజువల్ తీసుకో.